నమస్తే, welcome to gold rain screens. మొన్న వైజాగ్ ఎన్ఏడి జంక్షన్కి వెళ్ళినప్పుడు లంచ్ చేయడానికి మంచి వెజిటేరియన్ హోటల్ ఏముందా అని చూస్తే ప్యూర్ వెజిటేరియన్ హోటల్ ఒకటి కనబడిందండి. అది ఎన్ఏడి జంక్షన్లో ఉన్న ఉడిపి హోటల్. ఆ హోటల్ చూడడానికి ఎంతో నీట్గా ఆహ్లాదంగా ఉంది. ఇంకా లంచ్ టైం కాకపోవడంతో రష్ ఏమీ లేదు. లంచ్ టైం దగ్గర పడేసరికి జనాలు బాగా వచ్చారు. ఇక్కడ లంచ్ కూడా చాలా బాగుంది. పూరి, పులిహోర, గులాబ్ జామ్తో పాటు మూడు రకాల కర్రీసు, పప్పు, సాంబార్, రసం, చిప్స్, పెరుగు ఇచ్చారు. కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది. వన్ సెవెంటీ రూపీస్ అండి. మీకు ప్యూర్ వెజిటేరియన్ లంచ్ కావాలంటే అక్కడ ట్రై చేయొచ్చు.